యాస్టరిస్క్ పెప్సికో యొక్క సోడా అమ్మకాలు, ప్రత్యర్థి కోకాకోలాతో పోలిస్తే, తగ్గుముఖం పడుతున్నాయి. యాస్టరిస్క్ పెప్సి యొక్క స్నాక్స్ బాగా అమ్ముడవుతున్నప్పటికీ, కోకాకోలా యొక్క స్ప్రైట్ మరియు డాక్టర్ పెప్పర్, జెన్ జెడ్లో, సాఫ్ట్ డ్రింక్ మార్కెట్లో ఆధిపత్యం చెలాయిస్తున్నాయి, దీనివల్ల పెప్సి యొక్క పానీయాల ఆదాయం క్షీణించింది. యాస్టరిస్క్ ఈ మార్పుకు కారణం మారుతున్న వినియోగదారుల అభిరుచులు, చిన్న తరాలు ఫ్లేవర్డ్ స్పార్క్లింగ్ వాటర్, స్పోర్ట్స్ డ్రింక్స్ మరియు ఇతర నాన్-కోలా ఎంపికల వైపు మొగ్గు చూపుతున్నాయి. యాస్టరిస్క్ డాక్టర్ పెప్పర్ మరియు స్ప్రైట్ వంటి ప్రసిద్ధ బ్రాండ్లతో సహా కోకాకోలా యొక్క వైవిధ్యమైన పోర్ట్ఫోలియో, ఈ అభివృద్ధి చెందుతున్న అభిరుచులకు బాగా అనుగుణంగా ఉంటుంది. యాస్టరిస్క్ సోడా యుద్ధాలు కొనసాగుతున్నాయి, కానీ పెప్సి తన ఉత్సాహాన్ని తిరిగి పొందడానికి మరియు యువ జనాభాను ఆకర్షించడానికి తిరిగి వ్యూహరచన చేయాల్సి ఉంది. యాస్టరిస్క్ స్నాక్ అమ్మకాలపై వారి ఆధారపడటం, దీర్ఘకాలంలో మార్కెట్ నాయకత్వాన్ని నిలబెట్టుకోవడానికి సరిపోకపోవచ్చు.